సో ఈ కిందకి వచ్చాము చూడండి. సో చాలా చాలా అంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది లొకేషన్. బట్
ఇదే బాగుంది. మీద మీద
చూడండి
పోదాంతో ఒక దగ్గర కూర్చుందాం మనం.
చాలా బాగుంది.
మరీ మీద కాదు, ఇట్లా నేను చెప్తా.
కిందకి వెళ్తున్నాం ఆల్రెడీ. పోతున్నాం. చూడండి, గుహ నుంచి కిందకి వెళ్తున్నాము. చాలా లైటింగ్ ఎక్సలెంట్, లైటింగ్ అద్భుతంగా ఉంది.
ముందుకు వస్తే
లైటింగ్ ఎక్సలెంట్,
తీసుకునే వీడియో ఉందా?
చాలా చాలా చాలా
వీడియో మొత్తం
తీసుకో. దా, దా. వాడు వీడియో నువ్వు కనపడవు. తీయను. దా. లైటింగ్ చాలా బాగుందండి ఇక్కడ. సో అద్భుతంగా ఉంది లైటింగ్. సో లైటింగ్
ఎక్కువ మంచిగా వస్తుంది, అర్థమైందా? బ్లాక్ వస్తుంది.
ఇంకా దగ్గర వెళ్దాం మన కిందకి. సో చూడండి ఒకసారి మేము అక్కడ నుంచి వచ్చామండి ఆల్రెడీ కనిపిస్తుంది కదా.
ఈ ఎర్ర లైట్ వచ్చినప్పుడు ఇది ఎర్రది ఒకటి, బ్లూ లైట్ ఒకటి
సో అక్కడ నుంచి కింద వరకు వచ్చాను నేను ఇప్పుడు. చూడండి.
చేద్దాం వస్తుంది. ఓకే,
తీయన్న ఇక్కడ బాగుంది ఫోటో
ముందు బ్యాగ్ వేయించి తర్వాత పైకి పోదాం.
ఇంకా డౌన్ కి వచ్చేసాము చూడండి, ఎక్కడో నుంచి వచ్చేసాము చూడండి. చూస్తున్నారుగా, ఇంకా లోపలికి వెళ్తున్నాము, గుహ లోపలికి వెళ్తున్నాము ఇప్పుడు. ఓకే చూడండి, చూస్తున్నారు, లోపలికి వెళ్తున్నాము, లోపలికి చూస్తున్నారుగా, చూడండి వెళ్తున్నారు. సో అటు వెళ్తున్నారు, ఈ లోపలికి వెళ్తున్నాము చూడండి ఇప్పుడు. పద పద పద, లోపల గుహ లోపలికి వెళ్తున్నాము. ఎంట్రన్స్ ఒకసారి ఎగ్జిట్ ఒక దగ్గర ఇచ్చినట్టు బాగుండేది ఇంకా.
Okay, move.
ఒక్క నిమిషం తమ్ముడు.
కాకపోతే రెండో వైపు అటు వెళ్ళిన వాళ్ళు ఇటు నుంచే వెళ్ళాలి, వచ్చేటప్పుడు కూడా ఇటు నుంచే రావాల్సి వస్తుంది.
రావాలి.
చూడండి, చూసుకోండి, ఇక్కడ స్పెట్స్ పెట్టుకుని దిగుదాం పట్టండి. ఇంకా Lighting బాగుంది కదా, ముగ్గురు దిగుదాం ఇక్కడ సింగిల్.
Super lighting.
హలో చూడండి ఎలా ఉంది చూడండి. ఇంకా లోపలికి వెళ్తున్నాము చూడండి ఇవన్నీ అద్భుతం కదా. మన వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. సో చూడండి మన ఫ్రెండ్స్. సో అద్భుతంగా ఉంది లొకేషన్.
క్వశ్చన్ పెట్టు. షేడ్ ఆఫ్ ఏం లేదు.
సో చాలా లోపలికి వచ్చామండి చూడండి అసలుకి. సో ఇంకా లోపలికి వెళ్తున్నాము. సో చాలా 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 బాగుంది.
హోటల్ అయినా వ్యూ ఉంటది.
లోపల గుహలోకి వచ్చేసాము ఫ్రెండ్స్. చూడండి, చాలా మంచి ప్లేస్ అండి, చాలా బాగుంది. మీరు కానీ మీ ఫ్యామిలీ కానీ ఎవరైనా కావాలంటే టూర్ వేయొచ్చు హ్యాపీగా. సో చాలా చాలా బాగుంది, లొకేషన్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. మేము లోపలికి వచ్చాము ఇప్పుడు, లోపలికి వచ్చాము.
ఇక్కడ నుంచి ఒక ఫోటో కొట్టు. ఇక్కడ నుంచి ఒక ఫోటో కొట్టు.
చూడండి వ్యూవర్స్. సో చాలా చాలా అద్భుతంగా ఉందండి లొకేషన్. పదండి పద.
వాటర్లో దూరి పైన సముద్రాలు బాగా. ఇక్కడ కూడా చూడండి. సో ఇది ఇంకా లోపలికి వచ్చాము. సో అద్భుతంగా ఉంది లొకేషన్ చూస్తున్నాము. ఎండింగ్ పాయింట్ కి వచ్చేసాము గుహలోకి. ఇది ఫైనల్ స్టేజ్ చూడండి, ఎండింగ్ పాయింట్ కి వచ్చేసాము ఆల్రెడీ. సో ఇది సంగతి. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత ఇంకోటి ఉంటుంది. సో అది చూపిస్తాను మళ్ళీ మీకు.
ఇగో ఎండింగ్ ఒక ఫోటో కావాలి.
ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ వేరే ప్లేస్ ఉంటుంది, దానికి వెళ్దాం. సో చాలా చాలా బాగుందండి. లోపలికి వచ్చేసాము ఆల్రెడీ. చాలా అద్భుతంగా ఉంది. బ్యాక్ వెళ్తున్నాం, ఇంకా వచ్చేసాము, రేపు వెళ్ళిపోతున్నాం. సో చాలా మంది వస్తున్నారు టూరిస్టులు. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్.
వావ్, నిజంగా చాలా అద్భుతంగా.
చూడండి. ఓకే ఓకే, ఫ్రెండ్స్ అందరు కూడా చాలా అద్భుతంగా ఉంది అంటున్నారు. చూడండి,
రైట్.
అద్భుతంగా ఉంది. ఇక్కడ వాటర్ కారుతుందండి. సో చాలా చాలా బాగుంది వాటర్.
ఏ తమ్ముడు, ఏ తమ్ముడు,
ఇది గుహ అండి. ఈ ఎంట్రన్స్ ఎగ్జిట్ రెండు ఒకటే ఉంటుంది. లోపలికి వెళ్తున్నాను వెళ్ళేసి ఇప్పుడు ఇంకా పైకి వెళ్తున్నాము. ఇందాకేమో లోపలికి వెళ్ళాము. సో ఇప్పుడు పైకి వెళ్తున్నాము చూడండి.
అంటే ఫ్రంట్ లైటింగ్ లేదు కదా.
బా, ఇక్కడ బాగుంది.
అక్కడి నుంచి వస్తుంది. పద దా. ఓహో, ఫోన్ జాగ్రత్త ఫ్రెండ్స్. హైట్కి వెళ్తున్నా ఇంకా. ఓహో, ఇప్పుడు చాలా హైట్ నుంచి కిందకి వచ్చాము. కింద నుంచి హైట్కి వస్తున్నాము చూడండి. ఓహో, ఫోన్ పడింది.
నీకు అర్థం కావట్లేదా?